Welcome to Sri Keerthi News channel. పర్యావరణ హిత ఏఐ టీజీ ఆటోలు ఎగ్జిబిషన్. ఆటోమొబైల్ రంగంలో అగ్రశ్రేణి సంస్థగా పేరు పొందిన అతుల్ ఆటోస్ లిమిటెడ్ విశాఖపట్నంలో ఆటోస్ ఎగ్జిబిషన్ నిర్వహించింది.
ఈ సందర్భంగా జరిగిన విలేకరుల సమావేశంలో అతుల్ ఆటోస్ ప్రతినిధులు పలు విషయాలను పంచుకున్నారు. నగరంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగిన ఆటోల ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని సంస్థ ప్రతినిధులు ప్రారంభించారు. అనంతరం మీడియాతో రామ్కోర్ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ కేవీఎస్ ప్రకాష్ రావు మాట్లాడుతూ అతుల్ ఆటోస్ ప్రవేశపెట్టిన కొత్త తరహా ఆటోలో వినూత్నమైన ప్రత్యేకతలు కలిగి ఉన్నాయన్నారు. ఆటోలు నడుపుకుంటూ జీవనోపాధిని పొందేవారిని ప్రత్యేకంగా ఆటో డ్రైవర్ ఆటోలు ఎక్కువ మైలేజ్ వచ్చే విధంగా పర్యావరణాన్ని కాపాడుతూ పర్యావరణ హితంగా ఈ ఆటోలు రూపొందించినట్లు తెలిపారు. ఇంజన్ పరంగా మన్నికతో తయారైనట్లు వివరించారు. అనంతరం సౌత్ ఇండియా హెడ్ కె రామారావు మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా ఆటోమొబైల్ రంగంలో సంచలనం కలిగే విధంగా ఏఐ టెక్నాలజీని తమ ఆటోలలో వినియోగించినట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సహకారంతో ఉపాధి హామీ పథకం ద్వారా డ్వాక్రా మహిళలకు డ్రైవింగ్లో శిక్షణ ఇస్తున్నట్లు కూడా తెలిపారు. దీనికి రామ్కోర్ సంస్థ ప్రత్యేక శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. Atul Autos senior vice president Deependra Sharma మాట్లాడుతూ ఆడమగ అనే తేడా లేకుండా డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన వారు ఎవరైనా అతుల్ ఆటోస్ ద్వారా స్వయం జీవనోపాధి పొందడానికి ఉత్తమమైన ఆటో తమవని తెలిపారు. ఈ మూడు చక్రాల ఆటోలు నడపడం చాలా తేలికని వివరించారు. 30 నుంచి 40 కిలోమీటర్ల రేంజ్లో తమ సర్వీస్ సెంటర్లు నెలకొల్పినట్లు వివరించారు. ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు చేరువయ్యేందుకు వినూత్న ప్రణాళికలతో ముందుకు వస్తున్నట్లు వివరించారు. ఈ ఆటో ఎగ్జిబిషన్లో రామ్కోర్ ప్రతినిధులు, అతుల్ ఆటోస్ ప్రతినిధులు, ఆటో డ్రైవర్లు, విశాఖ ప్రజలు ఈ ఎగ్జిబిషన్కొచ్చి ఆసక్తిగా ఆటోలను తిలకించారు.
ఇంతకుముందు మనకి ఈవీ కానీ సిఎన్జి కానీ మనకి సౌత్ ఇండియాలో లాంచ్ చేసింది లేదు. ఇప్పుడు ఈవీ మోడల్లో 200 కిలోమీటర్లు దాటిన మొట్టమొదటి బ్రాండ్ మనదే. 207 కిలోమీటర్లు ఏఆర్ఏ సర్టిఫికేట్ ప్రకారం 207 కిలోమీటర్లు రేంజ్ వస్తుంది. అంటే ఆటో డ్రైవర్ ఒకసారి రాత్రి ఇంటి దగ్గర ఛార్జ్ చేసుకుని వస్తే మళ్ళీ ఇంటికి వెళ్ళేదాకా సరిపడేంత బ్యాటరీ రేంజ్ ఉన్న బండి మనది. కాబట్టి సరైన సర్వీస్ కానీ, సరైన రేంజ్ కానీ, సరైన ధర కానీ ఉండి ఆటో డ్రైవర్ని దృష్టిలో పెట్టుకుని తయారు చేసిన బళ్ళు మనవి. ఎందుకంటే ఆటో అనేది ఏదో మన లగ్జరీ కోసమో మనం సరదాగా తిరగడానికి కోసం ఉండే బండి కాదు అది. అది ఆటో డ్రైవర్కి రోజు తనకి భుక్తి కోసం ఉండేది, తన రోజు గడవడానికి వాడుకునే బండి అది. కాబట్టి ఆటో డ్రైవర్ యొక్క ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకుని, వాళ్ళ అవసరాన్ని దృష్టిలో ఉంచుకుని తయారు చేసిన బండి అతుల్ ఆటో లిమిటెడ్. దానికి తగ్గట్టుగానే రామ్కోర్ కూడా ఆటో డ్రైవర్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి 30 కిలోమీటర్లకి ఒక చోట సర్వీస్ ఉండేలాగా చూస్తున్నాం. ఆంధ్రాలో ఆల్రెడీ మనకి 25 పైగా టచ్ పాయింట్స్ ఉన్నాయి. డీలర్షిప్లు దగ్గర దగ్గర 10 పైన ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి.
ప్లస్ ఇంకొక 2 నెలల్లో దగ్గర ఇది 15 దాకా రీచ్ అవుతుంది. ప్లస్ మన రేంజ్ కంప్లీట్గా సిఎన్జిలో కానీ, డీజిల్లో కానీ, లేకపోతే ఎలక్ట్రికల్లో కానీ, ఎలక్ట్రికల్లో కూడా L5, L3లో కానీ కంప్లీట్ రేంజ్ ఉన్న ఒకే ఒక్క కంపెనీ అతుల్ ఆటో. అందుకే మేము ఏమంటామంటే అతుల్ ఆటోని త్రీ వీలర్ స్పెషలిస్ట్ అంటాం. మనం త్రీ వీలర్ మాత్రమే చేస్తాం. అందుకని ప్లస్ అన్ని ఫ్యూయల్స్ తోటి మన దగ్గర బళ్ళు ఉంటాయి. సో అలాంటి బండిని మన ఇంతకుముందు అతుల్ ఆటో మన చాలామంది కస్టమర్స్ ఉన్నారు విశాఖపట్నంలో. సో వాళ్ళందరికీ కూడా నేను మీ ద్వారా తెలియజేసుకునేది ఏంటంటే, మీకు ఎలాంటి సర్వీస్ కావాలన్నా, ఎలాంటి సపోర్ట్ కావాలన్నా మనకి విశాఖపట్నంలో కానీ, అనకాపల్లిలో కానీ, గాజువాకలో కానీ, శ్రీకాకుళంలో కానీ, విజయనగరంలో కానీ, కాకినాడలో కానీ, ఈ కోస్టల్ ఏరియా మొత్తం ఎక్కడ కావాలన్నా సరే మీకు పూర్తి మద్దతు, పూర్తి సపోర్ట్ ఉంటుంది, పూర్తి సర్వీస్ సహాయం ఉంటుంది. కాబట్టి మీ అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ప్రస్తుతం మన కంపెనీ నుంచి ఏజీపీఎల్ నుంచి డైరెక్టర్ వచ్చారు, అలాగే మన వైస్ ప్రెసిడెంట్ వచ్చారు ఏఎల్ నుంచి. ఒకసారి వారి మాట తెలుసుకుందాం.
మూడు జిల్లాలు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఈ మూడు జిల్లాల్లో కూడా అతుల్ ఆటోని ప్రవేశపెడుతున్నాం. So Atul range of vehicles అంటే త్రీ వీలర్లో అన్ని రేంజ్ వెహికల్స్ కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శించాం. సో మొత్తం diesel, CNG, electric, goods vehicle మరియు ప్యాసింజర్ వెహికల్స్ ఈ రేంజ్ అంతా కూడా ఇక్కడ తీసుకొచ్చాం. సో అతుల్ అనేది ఒక 30 ఇయర్ ఓల్డ్ కంపెనీ ఇండియాలో అండ్ దేశవ్యాప్తంగా డీలర్షిప్లు ఉన్నాయి. ఇప్పుడు మేము రామ్కోర్ కింద ఈ రేంజ్ మొత్తం కూడా ఈ గుంటూరు నుంచి శ్రీకాకుళం వరకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాం ఈ ప్రోడక్ట్ని. అండ్ ప్రతి చోట మా సర్వీస్ పాయింట్, మా సేల్స్ పాయింట్ వస్తున్నాయి. ఆల్రెడీ గుంటూరు జిల్లా అంతా కూడా స్టార్ట్ అయిపోయింది, కృష్ణా కూడా స్టార్ట్ అవుతుంది. అండ్ ఇవాళ విశాఖపట్నంలో మద్దిలపాలెం, then Gajuwaka, then Anakapalli కూడా రెడీ అయిపోయినాయి. అండ్ శ్రీకాకుళం, విజయనగరం కూడా రెడీ అయిపోయినాయి. సో ఏదైనా కానీ ఇంకొక నెల రోజుల్లో ఒక 20 చోట్ల లొకేషన్స్లో మా సేల్స్ అండ్ సర్వీస్ పాయింట్ ఉండేలాగా ప్లాన్ చేస్తున్నాము. ఎందుకంటే ఆటో కస్టమర్స్కి వీలైనంత దగ్గరలో ఒక సర్వీస్ పాయింట్ ఉంటే వాళ్ళకి కన్వీనియంట్. ఎందుకంటే ఆటో అనేది
That we are starting 35th dealership in South today in Visakhapatnam, and this we are also very proud that we are associating with Ramcor, like Atul Auto, which is a specialist in three-wheelers. Ramcor Group is also the face of three-wheeler industry in Andhra Pradesh, and together we think we will be, with our complete range, we will be able to cater to all kind of three-wheeler needs for customers, and we are making inroads in South. Today we have more than 150 touch points in South.
We are also going to be catering to all the markets in Andhra Pradesh. We'll be creating very extensive network of both sales and service points to ensure that our customers get the right service. Thank you very much, and I wish all the best to Ramco for a very successful future for the business and for the customers. Thank you.